లక్ష్మి, వస్తున్నాను వదినా.
అక్క అక్క, నీకు గొప్ప శుభవార్త.
ఏమిట్రా చెప్పు.
శుభవార్త ఎవరైనా ఊరికే చెప్తారే, నాకు మంచి ప్రజెంటేషన్ ఇస్తే అప్పుడు చెప్తా.
ఏంట్రా?
ఓరి బడవా, రోజు అక్కని మాయ చేసి డబ్బులు లాగడం బాగా అలవాటైపోయిందిరా. ఒరే చెప్పరా, చెప్పు.
అబ్బబ్బా, నీకేం తెలియదు నానమ్మా, నువ్వు ఊరుకో.
చెప్పు బాబాయ్, అమ్మని అడిగి నీకు చాక్లెట్లు ఇప్పిస్తా.
మీరేంట్రా మధ్య, మీరు ఊరుకోండి.
ఊరికే నాంచక త్వరగా చెప్పరా. గారడి వాళ్ళ ఏమిటయ్యా నీ ఆర్భాటం? నీకు కావాల్సిన బహుమతి ఏదో ఇప్పిస్తాలే, చెప్పు.
ఇప్పిస్తావా? ప్రామిస్? చెప్తున్నా, అందరూ ఒక్క నిమిషం సైలెంట్ గా ఉండండి.
కంగ్రాచులేషన్స్ చెల్లాయ్, నువ్వు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు.
రిజల్ట్స్ వచ్చాయా?
పోన్నయ్య, నాకు బెస్ట్ ప్రజెంట్ వచ్చే ఛాన్స్ పోగొట్టేశావు.
ఓరి ఓరి, ఈ వార్త చెప్పడానికా ఇంత హంగామా చేశావు? ఈ రోజు పత్రికలో చూస్తే మీకు తెలిసింది, కానీ నా మనవరాలు పరీక్ష పాస్ అవుతుందని నాకు పరీక్షలకు ముందే తెలుసు. నా తల్లి, నా తల్లి, చదువుల సరస్వతి నా తల్లి.
నా ఆడబిడ్డ పాస్ అయిన శుభ సందర్భంలో అందరికీ నేనే పాయసం పార్టీ ఇస్తాను.
నేను ఈ నెల జీతం రాగానే నీకు రిస్ట్ వాచ్ ప్రజెంట్ ఇస్తా చెల్లాయ్.
ఈ సంతోష సమయంలో మీ అమ్మా నాన్న ఉంటే ఎంత ఆనందించేవాళ్ళు.
పోయిన వాళ్ళని తలుచుకుని బాధపడటం దేనికి నానమ్మా? అమ్మా నాన్న లేని లోటు లేకుండా నువ్వు మమ్మల్ని ప్రాణప్రదంగా పెంచావు. అన్నయ్య వదిన కూడా నన్ను తమ్ముణ్ణి తమ సొంత బిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. ఇంతకన్నా మాకింకేం కావాలి?
అంతేకాదక్క, అమ్మా నాన్న పోగానే అన్నయ్య తన చదువు సగంలోనే మానేసి ఉద్యోగంలో చేరి తనకంటే నిన్నే బాగా చదివించాడు.
నీ మొహల్లారా, నేను చదివించడం కాదు, అక్కయ్య తన తెలివితేటలతో ప్రతిసారి ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతూ వచ్చింది. నువ్వు కూడా అలాగే చదువుకోవాలి.
నీ చేతుల్లో పెరిగితే మట్టి బొమ్మనైనా మనిషిని చేయగలవు అన్నయ్య. తమ్ముడు కూడా నీ అంతటి వాడు అవుతాడు. నిన్ను వదిన్ని చూస్తుంటే మేమే జన్మలో చేసిన పుణ్యఫలమో అనిపిస్తుంది.
నన్ను ఇలా ఎన్ని రోజులైనా పొగుడుతూనే ఉంటావు కానీ చెల్లాయి, పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్స్కి ఇవాళే అప్లై చేయి, సీట్ తప్పకుండా వస్తుంది.
సారీ అన్నయ్య, నీ మాట కాదంటున్నందుకు నువ్వేమీ అనుకోవద్దు. నేను ఇక చదువుకోదలుచుకోలేదు. ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తాను.
నువ్వు ఉద్యోగం చేయడం దేనికమ్మా? నువ్వు ఇంకా పెద్ద చదువులు చదువుతూ ఉంటే నిన్ను చూసి మేమంతా గర్వించాలి.
చదువుకు మితమే ఉందన్నయ్య. నీకొచ్చే చాలీ చాలని జీతంతో నేను ఇంకా చదువుకోదలుచుకోలేదు. నీకు బరువుగానూ ఉండదలుచుకోలేదు. నేను ఉద్యోగం సంపాదించి నా కాళ్ళ మీద నేను నిలబడి ఏదో వేణీళ్లకు చన్నీళ్ళుగా నీకు తోడుగా ఉండడమే నా ఉద్దేశం.
ఆడపిల్లవి ఎంత చదువుకుంటే మాత్రం ఉద్యోగం చేయడం ఏమిటే? లోకం రకరకాలుగా అనుకుంటుంది, వేలెత్తి చూపుతుంది.
అది మీ కాలంలో నానమ్మా, ఇంకా నాకెవరు అడ్డు చెప్పకండి.
సరేనమ్మా, నీ ఇష్టం.
ఇది మన స్టోర్స్. సేల్స్ 0, రా.
Good morning sir.
Meet Miss Lakshmi.
నమస్తే అండి.
నమస్కారం అంటాం కాదయ్యా, ఎవరని అడుగు.
ఎవరు సార్ వీరు?
ఇప్పుడే కదా చెప్పాను, మన స్టోర్స్ లో కొత్తగా సేల్స్ గర్ల్ గా అపాయింట్ చేశాం. Very efficient, well qualified.
Very good sir.
By the by, he's Mister Giridhar.
నమస్కారం అండి.
నమస్తే.
నమస్కారం అంటాం కాదమ్మా, ఎవరిని అడుగు.
ఇప్పుడే కదండి చెప్పారు.
ఓ అవునవునవును, మన స్టోర్స్ లో ప్రోడక్ట్స్ వివరాలని చెప్తాను రా.
అలాగే.
సేల్స్ గర్ల్కి ముఖ్యంగా ఉండవలసినవి యాక్టివ్నెస్, అట్రాక్టివ్నెస్. ఆ రెండు నీలో ఉన్నాయి. చూడు లక్ష్మి, ఈ మధ్య మన మార్కెట్లో ప్రవేశపెట్టిన ఈ సుధా స్ప్రేకి ఎందువల్ల ఎంత ప్రయత్నించినా సేల్సే ఉండటం లేదు.
ఎక్స్క్యూజ్ మీ సార్, మన ప్రోడక్ట్లో ఏమైనా లోపాలు?
No no no, Sudha spray పసిపిల్లలకు ఎంతో ఆరోగ్యకరమైందని డాక్టర్లందరూ సర్టిఫై చేశారు. కానీ ఏం లాభం, అమ్మకాలే ఉండటం లేదు. నీ తెలివితేటలు చాకచక్యం అంతా ఉపయోగించి ఎలాగైనా సేల్స్ పెంచాలి.
అలాగే సార్, నా సాయి శక్తుల్లో ప్రయత్నిస్తాను.
దేనికి?
అదే సార్, సేల్స్ పెంచడానికి.
ఓ that's it. నువ్వేమి అనుకోవద్దు, నేను ఒకప్పుడు స్కూల్ టీచర్గా పనిచేశాను, అందుకని అడిగిందే అడుగుతూ ఉంటాను.
పర్వాలేదు సార్.
Thank you.
నానమ్మా, వదినా, నానమ్మా, నానమ్మా.
ఏమిటమ్మా ఇవాళ ఇంత సంతోషంతో పొంగిపోతున్నావు?
పిచ్చి తల్లి, ఈ సంతోషమే కలకాలం నీ ముఖంలో వెలుగుతూ ఉండాలే తల్లి.
నీ దీవెనలే ఫలిస్తున్నాయి నానమ్మా. ముందు నువ్వు నోరు తెరు. వదినా, నాకు ఉద్యోగం వచ్చింది.
ఏమిటమ్మా, ఉద్యోగం వచ్చిందా?
నా మనవరాలు తలుచుకుంటే ఉద్యోగం ఏమిటే జానకి, బంగారు కొండే కదిలి కాళ్ళ దగ్గరకు వస్తుంది.
నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని మేము ఆరాటపడుతుంటే ఇప్పుడు ఈ ఉద్యోగం దేనికమ్మా?
ఏ ఉద్యోగమైనా ఆ నాలుగు అక్షింతలు నెత్తిన పడేంత వరకేగా.
నా పెళ్లికి అప్పుడే తొందరే వచ్చింది. నేను ఉద్యోగం చేస్తూ మీ అందరినీ సుఖపెట్టడమే నా ఉద్దేశం. అందుకే ఒక చిన్న ప్రయత్నం చేశాను, ఉద్యోగం వచ్చేసింది. జీతం కమిషను కలిపి నెలకు 1000 రూపాయలు పైగా వస్తుంది. మొదటి జీతం అందగానే ముందు అన్నయ్యకు ఒక ప్యాంటు షర్టు, నీకు ఒక చీర, నాన్నమ్మకు ఒక శాలువా.
అదేం కుదరదక్క, ముందు నాకు స్కూటర్ కావాలి.
నాకు టీవీ కావాలి, నాకు ఫ్రిడ్జ్ కావాలి.
ఒరే బాబులు, ఆశకు అంతంటూ ఉండాలిరా. ఆడపిల్ల సంపాదించే డబ్బుతో ఆకు ఒక్క వేసుకోవడం కూడా తప్పే. అయినా మీరు దాని డబ్బు ఖర్చు పెట్టడం ఏంటి?
ఏమిటి నానమ్మా నీకు చాదిస్తూ మరీను? ఆడ డబ్బు మగ డబ్బు అని రెండు రకాలు ఉంటాయా? ఎవరు సంపాదించినా అందరిది ఒకే డబ్బు, ఎవరు ఖర్చు పెట్టినా ఒకటే.
నీ అంత దొడ్డ మనసు ఎవ్వరికీ ఉండదు లక్ష్మి.
అన్నయ్య, నాకు ఉద్యోగం వచ్చింది.
చాలా సంతోషం అమ్మా.
అదేమిటన్నయ్య అలా ఉన్నావు? ఏమైంది?
అదృష్టం వెనక్కి తన్నింది, నా ఉద్యోగం పోయింది.
ప్రైవేట్ ఉద్యోగాలు నిలకడగా ఉండవని నీకు తెలుసుగా అన్నయ్య. పోతే పోయిందిలే, నువ్వేం దిగులు పడకు. నాకు ఉద్యోగం వచ్చిందిగా, ఇక మన జరుగుబాటుకి ఏం లోటు ఉండదు.
ఉద్యోగం వచ్చి రాగానే ఈ సంసారాన్ని పోషించవలసిన భారం నీ మీద పడుతున్నందుకు బాధగా ఉందమ్మా. ఏదో ఉద్యోగం చేస్తానంటే సరే అన్నాను, కానీ ఇవాళ ఈ కుటుంబమే నీ కాళ్ళకి బంధం అవుతుంది అనుకోలేదమ్మా.
అవే మాటలన్నయ్య, ఒకే రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళు ఒకరికొకరం భారం అనుకుంటే కుటుంబం అనే దానికి అర్థమే ఉంది. నిజానికి అమ్మా నాన్న పోయాక నన్ను తమ్ముణ్ణి నువ్వు భారం అనుకుని ఉంటే ఇవాళ నువ్వు ఉండేవాడవే కాదు. కుటుంబంలో అనుబంధం అనేది అందరికీ సమానమే. నీకున్న కుటుంబ బంధం నాకు లేదనుకునేంత స్వార్థపరురాల్ని కాను.
అది కాదు చెల్లెమ్మా, మా కోసం నువ్వు ఇంత త్యాగం చేయడం.
అన్నయ్యకు అండగా ఉండటం త్యాగం కాదన్నయ్య, అనురాగం. ఇక నువ్వు లేనిపోని దిగులేం పెట్టుకోకుండా నీకు నేను ఒక తోడబుట్టిందాను నన్ను మర్చిపోకు. ఏంటి
చెల్లెమ్మా.
మేడం, ఏం కావాలి?
బేబీ ఫుడ్ కావాలండి.
కమలా, బేబీ ఫుడ్ అడిగిన వాళ్ళకి సుధా స్ప్రే ఇవ్వకు. ఇప్పుడు సుధా స్ప్రేకి డిమాండ్ ఎక్కువ, స్టాక్ తక్కువ. అవి మన రెగ్యులర్ కస్టమర్స్కి పరిమితం చేయాలి.
అలాగే.
చూడండి మేడం, మీరేమీ అనుకోకపోతే అమృత స్ప్రే కావాలంటే 50 పైసలు తగ్గించి మీకు ఎన్ని టిన్లు కావాలంటే అన్ని ఇవ్వగలం. సుధా స్ప్రే ఒక టిన్ కంటే ఎక్కువ ఇవ్వలేము.
అదేంటి, వాటికి కూడా రేషనా?
ఒక విధంగా అంతే మేడం. సహజంగా పిల్లలకి తల్లిపాలే శ్రేష్టమైనవి. తల్లిపాలంత శ్రేష్టమైన సుధా స్ప్రేని డాక్టర్స్ రికమెండ్ చేయడంతో మీలాంటి కల్చర్డ్ మదర్స్ అంతా సుధా స్ప్రేనే కావాలంటున్నారు. డిమాండ్ తట్టుకోలేకపోతున్నాం. కావాలంటే ఒక టిన్ తీసుకుని మీ పేరు రిజిస్టర్ చేయించుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చేయండి, మేము పంపిస్తాం.
ఒకవేళ అప్పుడు స్టాక్ లేదంటే?
నోనో, అలా ఎప్పటికీ అనం మేడం. మా కస్టమర్స్ అవసరాలు తీర్చడమే మా ధ్యేయం. పసిబిడ్డల్ని అర నిమిషం కూడా ఆకలితో ఎడవనివ్వం. మా మాట నమ్మండి.
ఒక టిన్ ఇవ్వండి.
Excuse me, may come in sir?
ఎందుకు? ఎవరు నువ్వా? రామాలక్ష్మి, రా కూర్చో.
సార్, మన సుధా స్ప్రేకి ఆర్డర్స్ పెరిగిపోతున్నాయి, స్టాక్స్ పెరిగిపోతున్నాయి. వెంటనే మన ప్రోడక్ట్ పెంచకపోతే మార్కెట్ కాంపిటీషన్ తట్టుకోవడం కష్టం.
Is it?
అవును సార్, ఇదిగోండి sales reports, orders, invoices.
Wonderful improvement.
Lakshmi, ఈ 2 నెలల్లో ఊహించినంతగా మన ప్రోడక్ట్ అమ్మకాలు పెంచావు. ఈ క్రెడిట్ అంతా నీదే. Hearty congratulations.
Thank you sir.
Manager మన ఫ్యాక్టరీ ఎక్స్పాండ్ చేయడానికి ప్రాజెక్ట్ రిపోర్ట్ వెంటనే సబ్మిట్ చేయి.
Sir, అలాగే సార్.
ఉత్పత్తి రెట్టింపు పెంచాలి.
Okay sir.
One more thing, మన బ్రాంచెస్ అన్ని టౌన్స్లోనూ పెట్టడానికి నువ్వే ఒక కొత్త స్కీమ్ తయారు చేయి. అన్ని చోట్ల సేల్స్ ఇలాగే జరగాలి.
అలాగే సార్. మన బ్రాంచెస్ ఓపెన్ చేయడంతో పాటు బిడ్డతల్లులైన యువతుల్ని మన రిప్రజెంటేటివ్స్ గా తీసుకుని వాళ్ళ ఊళ్ళో ఉన్న ప్రతి షాప్కి వెళ్ళి సుధా స్ప్రే ఉందా అని అడగమంటే సరి.
అడిగితే ఏమవుతుంది?
దాంతో షాప్ యజమానులంతా సుధా స్ప్రేకి ఇంత డిమాండ్ ఉందా అని వాళ్ళంతటి వాళ్ళే మనకు ఆర్డర్స్ పంపుతారు సార్.
ఓ brilliant idea. ఆ రిప్రజెంటేటివ్స్ కూడా నువ్వే సెలెక్ట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి పంపించు.
అలాగే సార్.